శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతివారు తనకు తోచింది కొద్దో గొప్ప దానం చేస్తూ ఉంటారు. దానం అంటే ఏమిటి? దీయతే ఇతి దానం. ఏది ఇస్తామో అది దానం. గీతాకారుడు భగవద్గీతలో దానము మూడు విధాలని తెలియజేశారు. ఒకటి తామస దానం. దేశకాల పాత్రాదులతో నిమిత్తం లేకుండా, గౌరవం లేకుండా అపవిత్రంగా ఇచ్చే దానం. అలా కాకుండా సత్కారాలతో మర్యాదతో ఇచ్చే దానము నిజమైన దానం. దానం అడుక్కోవడమే నీచమైన వృత్తి. ద్రోణుడు, ద్రుపదుడు ఇద్దరు బాల్య స్నేహితులు. ద్రోణుని కుమారుడైన అశ్వత్థామకు ధనవంతుల పిల్లలు పాలు తాగుతూ ఉంటే అశ్వత్థామ కూడా పాలు కావాలని మారాం చేయడము, పాలను కూడా సమకూర్చలేని బీద స్థితిలో ఉన్నాడు ద్రోణుడు. సరే, తన మిత్రుడైనటువంటి ద్రుపదుని దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుదామనుకున్నాడు, వెళ్ళాడు. కానీ మిత్రద్రోహంతో అవమానించి పంపాడు. అలా బాధతో తిరిగి వస్తున్నటువంటి ద్రోణుడికి భీష్ముడు ఎదురయ్యాడు. ద్రోణుడు అంటాడు, దరిద్రం కంటే వేరొక కష్టమేమీ ఉండదు. ఎలాంటి స్థితిలో అడుక్కుంటారు? అసహాయులుగా ఉన్నప్పుడు అడుక్కుంటారు. భిక్షం అడుక్కోవడం కంటే నీచమైన వృత్తి లేదు. అయినా తప్పని పరిస్థితులలో వెళ్ళాను అని చెప్పడం. భీష్ముడు తన మనుమలైనటువంటి కౌరవ పాండవులకు విద్య నేర్పమని నియమిస్తాడు. ఉదయం లేవగానే మన వీధిలోనో మన ఇంటి ముందో ఒక బిచ్చగాడొచ్చి నిలబడతాడు. అందరూ అనే మాట, ఏమీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకుని బతకవచ్చు కదా, ఉదయమే దాపురించావా, చీచీ అని చీదరించుకుంటూ ఏదైనా దానం చేస్తారు లేదా పంపేస్తారు. ఇలా తిట్టుకుంటూ చేసే దానమే తామసదానం. దీనివల్ల ఎలాంటి పుణ్య ఫలితం ఉండదు. శ్రద్ధ లేకుండా ఇచ్చేది ఏదైనా ఇవ్వని దానితో సమానం అని పరమాత్మ సెలవిచ్చారు. రెండవది రాజస దానం. ఉపకారికి ఉపకారము ప్రతిఫలాక్షతో చేసేది ఈ దానం. ఎదుటివారి నుండి ప్రత్యుపకారము కోరి చేసే దానం. ఇది ఇచ్చిపుచ్చుకునే దానాలు. ఫలితాన్ని ఆశించి చేసే దానము యోగ్యమైనది కాదంటారు పరమాత్మ. అందులో విశేషమేముంది? నీవు అతడికి దానం చేశావు, అతడు నీకు దానం చేశాడు. ఇందులో గొప్పతనం ఏం లేదు. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమిన్నక చేయువా నేర్పరి సుమతి అన్నాడు. సహాయం చేసిన వాడికి సహాయం చేయడము, దానం చేసిన వాడికి దానం చేయడం గొప్ప విషయం ఏం కాదు. ఏమీ చెయ్యని వాడికి దానం చేస్తే అది శ్రేష్టము. ఇక మూడవది సాత్విక దానం. ఇది ప్రతివారు తప్పకుండా చెయ్యాలి. పుణ్యప్రదేశాలలో యోగ్యులైన వారికి, ప్రత్యుపకారము చేయగల శక్తి లేని వారికి చేసే దానాన్ని సాత్విక దానం అన్నారు. దానం చేసేటటువంటి దాత ఇది నా ధర్మం అని మనసులో అనుకొని దానం చేయాలి. అలా కాకుండా ఒకరి మెప్పు కోసమో ప్రత్యుపకారం కోసం చేసేదో కాదు. అలా చేస్తే దాత ఎలా అవుతాడు? ఏమీ ఆశించకుండా చేసేవారే దాతలు. త్యాగ పరోపకార బుద్ధితో చేసే దానము పుణ్య ఫలితాలనిస్తుంది. వచ్చిన వారికి ఏదో కొంత దానం చేసి వారిని ఉద్ధరించామని అనుకోవడం కంటే తనను తాను ఉద్ధరించుకున్నానని సంతృప్తి చెందడము శ్రేష్టమంటారు. బీదలు, అశక్తులు, వికలాంగులు, దారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్న వారికి చేసేదే సాత్విక దానం. ఇదే అత్యుత్తమమైనదని తెలియజేశారు. భిక్షాటన చేయడమే, దానమడుక్కోవడమే అతి నీచమైన పని. ఎందుకు అడుక్కుంటారు? తమ దగ్గర లేనప్పుడు, సంపాదించే శక్తి తమకు లేనప్పుడు. అలా ఇంటికొచ్చినటువంటి భిక్షగాడికి దానం ఇయ్యకపోయినా సరే వారిని నానా మాటల చేత నిందించడం అనేది సరైనది కాదు. అలా నిందించుకుంటూ నీవు ఎంత దానం చేసినా నిష్ప్రయోజనం, అది తామస దానమే అవుతుంది. అందుకే దానానికి వచ్చిన వారికి మంచి మనస్సుతో ప్రతిఫలాక్ష లేకుండా ఈరోజు నాకున్న దాంట్లో దానం చేసి నన్ను నేను ఉద్ధరించుకున్నాను అని భావించేవారు శ్రేష్టమైన వారు. అందుకే దానానికి వచ్చిన వారికి మనస్ఫూర్తిగా సంతోషంతో దానం చేయాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.